నమస్కారం గురుగారు.
సాయిరామమ్మ, ఈశ్వరానుగ్రహ ఫల సిద్ధిరస్తు.
గురుగారు, ఈ నెల మన ఆఖరికి అక్షయ తృతీయ రాబోతుంది. అంటే అక్షయ తృతీయ అనగానే చాలా వరకు బంగారం కొనాలని ఒక మాట అంటారు.
అవునమ్మా,
అదేవిధంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయాలని అంటూ ఉంటారు. అసలు మొత్తం చూసుకున్నట్లయితే ఆ రోజు ప్రత్యేకత ఏంటండి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ప్రస్తుతం ఉన్న కాలంలో ఒక అపోహను తయారు చేశారు ప్రతి ఒక్కరిలో. అక్షయనామ సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ తదియ అన్న తృతీయ అన్న ఒకటే.
హ్మ్.
ఈ అక్షయనామ సంవత్సరంలో అంటే ప్రత్యేకంగా వైశాఖ మాస శుక్లపక్ష తదియ తిథిని అక్షయ తృతీయగా ఆరాధిస్తారు.
హ్మ్.
మనకు ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పయో తారీఖు నాడు ఈ యొక్క అక్షయ తృతీయ వస్తుంది. ఈ యొక్క అక్షయ తృతీయ అంటే ముందు అర్థం తెలుసుకోవాలి. అక్షయం అంటే క్షయము కానిది, అంటే అంతం లేనిది. మనం ఏది కోరుకున్నా కూడా సంపూర్ణంగా పొందదగినది అని దాని అర్థం అన్నమాట.
హ్మ్.
మనం ఆ రోజు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించినా దాని ఫలితము వంద రెట్ల ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక అన్నదానం చేసామనుకోండి, వంద అన్నదానాలు చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే మనం ఒకరికి చేసిన మేలు అది వంద రకాలుగా మనం చేసిన మేలుతో సమానమైనదిగా చెప్పబడుతుంది. అక్షింతలు కూడా అక్షతలు క్షతము కానివి, అంటే బియ్యం కూడా విరగకుండా ఉన్న వాటితోనే అక్షింతలు తయారు చేయాలనేది ఒక శాస్త్రం.
హ్మ్.
క్షతము కానివి, క్షతం అంటే విరిగిపోవడం.
అదే.
అక్షతలు క్షతము కానివి అంటే విరగకుండా ఉన్న వాటితో అక్షతలు చేస్తాం.
హ్మ్.
అదేవిధంగా అక్షయనామ సంవత్సరం అంటే క్షయము కానిది అని, అంటే అంతకు మించినది ఏదీ లేదని. బంగారం కొనమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదమ్మా.
హ్మ్.
పైగా మీరు గమనించండి, మనకు ఒక తిథి ఎంతకాలం ఉంటుంది? మహా అంటే ఇరవై రెండు గంటల నుంచి ఇరవై ఆరు గంటల ప్రామాణికంలో ఉంటుంది.
ఉంటుంది.
ఈ తిథి ఇరవై రెండు గంటల నుంచి ఇరవై ఆరు గంటలు అయితే అక్షయనామ సంవత్సరం ప్రస్తుత ఆధునిక తరంలో ఒక్కరోజును కాస్త ఈ బంగారం వ్యాపారస్తులు వ్యాపారం కోసం మూడు రోజులు చేశారు.
హ్మ్.
మరి అది ఏ విధంగా అక్షయ తృతీయ అవుతుందో శాస్త్రం తెలిసిన వాళ్ళకి ఎవరికీ ఇంతవరకు తెలియలేదు.
హ్మ్. హ్మ్.
వ్యాపారం కోసం దాన్ని అలా మార్చుకుంటున్నారే తప్ప ఒక్క రోజులో ఎంతమంది ఎన్ని కొంటారు?
అవునండి.
సో దాన్ని మూడు రోజులు చేశారు. అక్షయ తృతీయ ఆఫర్ మూడు రోజులు అనగానే అక్షయ తృతీయ ఉంది, అప్పు చేసైనా మనం బంగారం కనుక్కుంటే చాలామంది ఒక అపోహతో బంగారం కొంటూ ఉంటారమ్మా.
ఇంకా కొనాలి ఇంకా అని. అవును.
ఏది కొన్నా కూడా దాని రెట్టు పదింతలు అవుతుంది అన్నాం కదా.
హ్మ్.
పొరపాటున కనుక ఒకవేళ బంగారం కొంటే మంచిదని వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా డబ్బుల్ని బయట తీసుకొచ్చో అప్పు తీసుకొచ్చో కనుక వీళ్ళు బంగారం కొంటే ఒక అప్పు కాస్త వంద అప్పులు అవుతుంది. అంటే వాళ్ళ భావితరాల్లో బతకడానికి అప్పుల ద్వారానే వాళ్ళ జీవితం గడవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఏ శాస్త్రంలో కూడా బంగారం కొంటే వందింతలు అవుతుందని చెప్పలేదు.
హ్మ్.
మనం చేసే పనులు ధర్మకార్యానుచరణమై ఉండాలి. మనం భక్తి ప్రపత్తులతో ఆచరించే వాటి ఫలితము వంద రెట్ల ఫలితాలు ఇచ్చినప్పుడు, మనం సంతోషమైన పని చేసినప్పుడు మన కుటుంబ సభ్యులు ఆ యొక్క సంతోష ఫలితాలంగా, అంటే మనం చేసిన దైవబలంతో చేసిన పనుల వల్ల కలగబోయే సంతానంలో కానీ వాళ్లకు గొప్ప జీవితంలో స్థిరపడడానికి, దోషాలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుందని akshaya tritiya చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా ఈ యొక్క akshaya tritiya నాడు మనకు త్రేతాయుగం ఆరంభమైన రోజుగా మనకు శాస్త్రం పురాణాల్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పరశురాముడు జయంతి జయంతి నాడు కూడా అదే అదే రోజండి.
ఆ రోజేనా అండి? ఆహా!
పరశురాముడు జన్మించిన రోజు కూడా అక్షయ తృతీయ నాడు, వైశాఖ శుక్లపక్ష తదియ, ఈ తదియను తృతీయ అని కూడా అంటారు కాబట్టి అక్షయ తృతీయగా దీన్ని కొలుస్తారు.
హ్మ్.
ప్రత్యేకంగా భగీరథుడు గంగామాతను భూదేవికి భూమా భూలోకానికి తీసుకొచ్చే సందర్భంలో ఈశ్వరుణ్ణి వేడుకున్నప్పుడు ఆ గంగామాత భూమి మీదకు ఆవిర్భవించిన రోజు కూడా, అంటే భూమండలానికి వచ్చిన తిథి కూడా ఈ అక్షయ తృతీయ తిథి నాడే.
హ్మ్.
అదేవిధంగా భగవత్పాదులు ఆదిశంకరాచార్యుల వారు ఒక కటిక పేదరాలు గురించి లక్ష్మీదేవిని ప్రార్థించి కనకధారా స్తోత్రం పఠించారు.
హ్మ్.
ఆ పఠించిన రోజు కూడా ఈ యొక్క అక్షయ తిథి నాడే.
హుహు.
సాక్షాత్తు వ్యాస భగవానుడు మహాభారతాన్ని రచించడానికి గణపతిని సహాయం అడిగిన రోజు కూడా ఈ యొక్క అక్షయ తిథి నాడే.
హ్మ్.
ప్రత్యేకంగా సూర్య భగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రను దానంగా ఇచ్చిన సమయం కూడా ఇదే అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క చరిత్రలో ద్రౌపదీదేవి ఒకానొక సందర్భంలో అందరికీ వడ్డించే సందర్భంలో శ్రీకృష్ణు చేతుల మీదుగా ఈ యొక్క అక్షయ పాత్రను ఆమెకి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అందులో వండిన పదార్థం ప్రతిసారి రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఎంతమందికి వడ్డించినా కూడా అయిపోదన్నమాట. చివరకు ఇది అలా అయిపోతూ అలా మిగిలిపోతూ ఉండేసరికి చివరిలో ఆమె స్వామి ఎంతమందికి వడ్డించినా ఇంకా ఉంటానే ఉంటుంది అని చెప్పని అన్నప్పుడు చివరిలో ఒక్కసారి ఒక హస్తంతో దాని మీద ఒక్కసారి పైన అలా తట్టమని చెప్తాడనమాట.
హ్మ్.
అలా తట్టిన తర్వాత ఆ యొక్క అన్నం అక్కడితో ఆగిపోతుంది. అందుకనే ఎప్పుడైనా సరే మనం ఇంట్లో వండేటప్పుడు కూడా ఈ అన్నాన్ని చూసినప్పుడు హస్తంతో పైన తట్టడం అనేది వెంటనే చేయకూడదు.
అదే.
అలా తట్టడం వల్ల వండిన అన్నం వెంటనే అయిపోతుందన్నమాట.
హ్మ్.
అక్షయములాగా మన ఇంట్లో సమృద్ధిగా ధనానికి సంబంధించి కానీ ధాన్యానికి సంబంధించి కానీ ఎప్పుడూ కొరత లేకుండా ఉండాలి అని అంటే అన్నం వండే సందర్భంలో కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలను బట్టి కూడా ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదనేది కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
ప్రత్యేకంగా ఇలా మనకు మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్ముల ద్వారా ఈ యొక్క అక్షయ పాత్రను ద్రౌపది తీసుకున్నది అన్న సందర్భంలో దీని యొక్క విశిష్టత గురించి చెప్పడం జరిగింది.
హ్మ్.
క్షయము కానిది అంటే ఎప్పటికీ తరగనిది, మనం శాశ్వతంగా పొందాలి అని అంటే ఇక్కడ పాపకర్మలు చేయకుండా దైవ కార్యక్రమాలు చేయడం వల్ల మాత్రమే ఆ యొక్క సత్ఫలితాలు పొందగలమని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్ముడిని కుచేలుడు కలిసిన ఒక ముఖ్యమైన రోజు కూడా అక్షయనామ అక్షయ తృతీయ తిథి నాడే, వైశాఖ మాస శుక్లపక్ష తదియా తిథి నాడు.
అదే. హ్మ్.
అలా మనకు శాస్త్రంలో ప్రామాణికంగా ఈ యొక్క విశిష్టతను తెలియజేశారు కాబట్టి వీలైనంత వరకు బంగారం కొనడం కాదు, మీరు బంగారం లాంటి మనసుతో ఎదుటివారికి ఏదైనా సేవ చేసే భావంతో చేసే ప్రతి పని కూడా అక్షయమవుతుంది.
దానం కూడా చేయొచ్చండి ఆ రోజు.
మీరు
దానం కూడా ప్రత్యేకత అంటారు కదా!
ఈరోజు చేసే దానాలకు వెయ్యి రెట్ల ఫలితాలను ఇస్తుందమ్మా.
ఆ!
అందుకు ప్రత్యేకంగా వారి వారి స్తోమతను బట్టి అది అన్నదానం కావచ్చు, గోదానం కావచ్చు, భూదానం కావచ్చు, సువర్ణదానం కావచ్చు, మీ శక్తి మేరకు ఒకరి ఆకలిని తీర్చే ప్రయత్నంలో మీరు చేసే ప్రతిదీ కూడా అక్షయమవుతుంది.
హ్మ్.
మీరు ఒకరికి ఆకలిని తీర్చేదానికి ఒక మంచి మనసుతో మీరు చేసే ప్రతి పని కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆకలికి సంబంధించి అంటే జీవనాధారానికి సంబంధించి తరతరాలుగా భావితరాల వారికి ఒక మూడు తరాల వరకు మీరు ఎక్కడా సంపదకు సంబంధించిన ఏ నష్టం కలగకుండా ధనకనక వస్తువాహనాలతో తొలతూగే విధంగా గొప్పగా భగవంతుడు అనుగ్రహిస్తాడనేది దీంట్లో మనం తెలుసుకోవాల్సిన అక్షయ తృతీయ విశిష్టత.
హ్మ్. హ్మ్.
అంతేకాని బంగారం కొని వాళ్ళెవరో కొన్నారని నేను కొనలేకపోయాలని బాధపడితే దాని బాధలు జీవితాంతం ఉంటూనే ఉంటాయన్నమాట.
నో. హ్మ్.
మనము ఆ రోజు చేసే పని దైవ సంబంధం అయి ఉండాలి, ధర్మ కార్యాచరణ అయి ఉండాలి. ఏదైతే ఒక సంకల్పంతో చేస్తామో ఆ సంకల్పంతో చేసే ప్రతి పనికి వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుందనేది మనం శాస్త్రంలో తెలుసుకున్నాం కాబట్టి ఆచరించే విధానాన్ని తెలుసుకుని భగవంతుని గనక ధ్యానించిన ఆ సమయంలో ఆ సమయం భగవంతుని నామం తలిచినా కూడా మీరు నూట ఎనిమిది సార్లు చదివారనుకోండి, వెయ్యి సార్లు చదివిన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక మీ జీవితానికి సంబంధించిన ఒక లక్ష్యంతో ఉన్నారు, మీరు కలెక్టర్ అవ్వాలనుకున్నారు, లేదా జీవితంలో మంచి ఉన్నతమైన కుటుంబంలో జీవిత భాగస్వామి అవ్వాలని అనుకోవచ్చు, లేదా కోరుకున్నవాడే భర్తగా రావాలనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క దానికి కూడా మీ యొక్క కులదైవం ఎవరైతే ఉంటారో వంశపారంపర్యంగా మనం పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళు అంటే తాతలు ఉండొచ్చు, కొందరు ముత్తాతలు కూడా ఉంటారు.
నో.
వాళ్ళు ఏం చెయ్యకపోయినా వీళ్ళు ఆ వంశంలో పుట్టిన పెద్దవాళ్ళు ప్రతి ఒక్కటి ఇట్లా తాతయ్య మేము ఇలా చేయాలనుకున్నామని చెప్తారు. వాళ్ళు ఏం చెయ్యరు, కానీ వాళ్ళకి ఇచ్చే గౌరవం వల్ల ఆ నాయన మంచిది ఇలా చేయండి అని అన్నప్పుడు ఆ ఆశీర్వాద బలం ఈ కుటుంబానికి ఎలా అయితే కాపాడుతుందో కులదేవత కూడా అలాగే అనుగ్రహిస్తాడు.
హ్మ్.
వంశపారంపర్యంగా ఇంటి దేవుడు ఒకళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ ఇంటి దేవతను మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు కులదేవత దర్శనం చేసినా కూడా ఆ వంశపారంపర్య దోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోతాయి.
హ్మ్.
కులదేవత అనుగ్రహంలో భావితరాల వారికి ఎటువంటి ఇబ్బంది లేని జీవితం పొందడానికి అనుకూలత ఏర్పడుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా ఆచరించవలసింది ధర్మాన్ని అనుసరించడం.
హ్మ్.
పేదవారికి మీకు తోచిన దానం రూపంలోనూ దక్షిణ రూపంలోనూ చేయడం.
వీలైనంత వరకు.
ఒక బ్రాహ్మణుడికి అన్న సంతర్పణ కోసం మీరు ఏది చేసినా కూడా అది మీకు వెయ్యి జన్మల ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
అంటే వెయ్యి దానాల ఫలితాన్ని ఇస్తుంది. మీరు చేసిన ప్రతిదానికి కూడా వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తారు.
హ్మ్.
అంతేగాని బంగారం కొంటే మీరు పది కేజీలు బంగారం కొంటారో కొనరో తప్పు తెలియదు, కానీ ఈ కొనడం వల్ల, అప్పు చేసి కొనడం వల్ల, లేకపోతే ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకొచ్చి ఇలా కొనడం వల్ల మీకు చేయవలసిన ఫలితాలు, రావాల్సిన ఫలితాలు రాకపోగా లేనిపోని సమస్యలు ఎదురవుతాయనేది మనం తెలుసుకోవచ్చు.
హ్మ్. ఉంటాయి. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభస్య శీఘ్రం.